పిల్లలు బడి ఎగ్గొట్టడానికి రకరకాల సాకులు చెప్తూ ఉంటారు. నవరత్నాల్లో ఒకటైన అమ్మఒడి ఎగ్గొట్టేందుకు జగన్ అంతకు మించిన కొర్రీలు వేశారు. ఐదేళ్లలో నాలుగు సార్లే అమ్మఒడి బటన్ నొక్కారు. ఇద్దరు పిల్లలకు అని నమ్మబలికి ఒక్కరికి ఎగ్గొట్టారు. బడి పిల్లల దగ్గర చాక్లెట్లు కొట్టేసినట్లు ఇస్తామన్న పదిహేను వేల రూపాయల్లో రెండు వేల రూపాయలు గుంజుకున్నారు. లక్షా ఎనభై ఆరు వేల మంది లబ్ధిదారులకు కత్తెర వేశారు. ఇది అమ్మఒడి అమల్లో జగన్ మామ చేసిన తొండి.
ఇద్దరు బిడ్డలుంటే ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు ఇద్దరు బిడ్డలకు.
డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ పిల్లలందరికీ కూడా తప్పనిసరి అని మాత్రం ఖచ్చితంగా చెప్తాను. అమ్మఒడిలో ఇచ్చే పదహైదు వేల రూపాయల్లో ఒక వెయ్యి రూపాయలు మాత్రం టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్గా మినహాయిస్తా ఉన్నాం.
పేదల కోసం ఎన్నికల్లో చెప్పినవే కాదు, చెప్పనివి కూడా అమలు చేస్తున్నట్టు జగన్ తరచూ కలరింగిస్తూ ఉంటారు కదా. బహుశా అవి ఇవేనేమో. అమ్మఒడి పథకం గురించి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగనే కాదు, జగన్ భార్య భారతి కూడా జనాన్ని బురిడీ కొట్టించారు. ఐదేళ్లు అధికారాన్ని అనుభవించిన జగన్ అమ్మఒడి డబ్బులిచ్చింది నాలుగు సార్లే. అది ఇంట్లో ఇద్దరికి కాదు, ఒక్కరికే. దానికి ఎన్నికల ముందు ఏనాడూ చెప్పని షరతులు పెట్టారు. నెలకు మూడు వందల యూనిట్లకు మించి విద్యుత్ వాడితే అమ్మఒడి కట్. గ్రామీణ ప్రాంతాల్లో నెలకు పదివేలు, పట్టణాల్లో పన్నెండు వేల రూపాయల వేతన జీవులైతే కట్. ఈ షరతులన్నీ అడ్డుపెట్టుకుని పదిహేను వేల రూపాయల నామమాత్రపు జీతంతో కుటుంబాన్ని నెట్టుకొస్తున్న పొరుగు సేవల ఉద్యోగులందరికీ గంపగుత్తగా అమ్మఒడి ఎగ్గొట్టారు.
ఇద్దరికి ఇస్తామన్నారు కాబట్టి ఒకరికే ఇస్తున్నారు. దాంట్లో కూడా పదహైదు వేలు అన్నారు, పదమూడు వేలే ఇచ్చారు. మళ్ళీ అది కూడా కట్ చేశారు. వాచ్మెన్ ఉండే మేము చేసుకోవాలంటే మాకు అంత మాత్రం ఇంట్లో గడిచేది. మరి ఒక పాపకు పెట్టుకోవాలి, ఒక పాపకు మాత్రమే గవర్నమెంట్ ఇస్తుంది.
అమ్మాయి అబ్బాయి నాలుగు ఐదు చదువుతున్నారు. ఐదేళ్లలో ఒకసారి వచ్చింది. ఈ లాస్ట్ సంవత్సరం వెళ్ళి వచ్చింది. పెట్టామన్ని కాగితాలు కూడా బాస్ స్కూల్లో రాలే, పడలే. మొన్న ఒక్కసారే పడింది, ఒక్కరికే పడింది అది కూడా.
ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అని చెప్పి ఆ రోజు జగన్ గారు చెప్పినారు. ఒక అబ్బాయికే వస్తుంది మాకైతే. ఈ వేసవి కాలంలో ఫ్యాన్ లేకుండా ఉండలేము. ఈరోజు ఆ ఫ్యాన్ ఇరవై నాలుగు గంటల సేపు ఫ్యాన్ వేసుకోవాలంటే కూడా కరెంటు బిల్లు ఎక్కువ వచ్చినా ఇబ్బంది అని అంటున్నారు. మరి ఎలా అండి చెప్పండి, మేము ఎలా బతకాలి?
ఒక్క బాబుకే వేస్తున్నారు, ఇద్దరికి వేయకుండా. అది కూడా ఐదు సంవత్సరాలలో రెండు సంవత్సరాలే పడింది. అదేమన్నంటే కరెంటు బిల్లు అది ఇది అంటున్నాడు.
ఆ ఇచ్చిన వాళ్ళకి కూడా రెండో సంవత్సరం వచ్చేసరికి ఏం చేశాడు, మీ ఇంటి ఎదుర నా ఫోర్ వీలర్ కారు ఉంది, అది మీదే, అందుకని నేను ఇవ్వను, వెయ్యి చదరపు అడుగులు స్థలం ఉంది అని ఒకళ్ళకి. చాలా మంది బయటపడట్లేదు, వచ్చి చెప్పమంటే భయపడుతున్నారు. వాళ్ళు మాత్రం రేపు ఓటింగ్ ద్వారా చూపిస్తారని నా నమ్మకం.
జగన్ కోతల వ్యూహంలో మరో నిబంధన డెబ్బై ఐదు శాతం హాజరు. దానికోసం మొదటి రెండేళ్లు జనవరిలో పథకం డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం ఆ తర్వాత దాన్ని జూనుకు మార్చేసింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో డెబ్బై ఐదు శాతం హాజరు పేరుతో విద్యా సంవత్సరం ప్రారంభమయ్యాక జూన్లో అమ్మఒడి డబ్బులు వేశారు.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఏడాదికి సాయం ఇవ్వకుండానే ఎన్నికలొచ్చేశాయి. ఆ రకంగా జగన్ మామయ్య పిల్లలకు ఎగ్గొట్టిన సొమ్ము అక్షరాలా ఆరు వేల మూడు వందల కోట్లు.
నైన్త్ టెన్త్ ఫస్ట్ ఇయర్లో పడ్డా, సెకండ్ ఇయర్లో పడలే, మూడేళ్ళు పడ్డాయి. మూడు తర్వాత నాలుగో సంవత్సరంలో ఎందుకు పడలేదు? నాలుగో సంవత్సరంలో అర్హులు కాకుండా ఎందుకు పోతారు? అమౌంట్ లేదని ఆపున్నారు ప్రాసెస్ మీద, మళ్ళీ పడతాయి అని చెప్పి అన్నారు. మళ్ళీ ఒక పదిహేను రోజులు గడువు అడిగినారు. మళ్ళీ పోయినప్పుడు ఏమన్నారంటే, మీ అబ్బాయి ఇప్పుడు ఏం చదువుతున్నాడు మేడం? మొన్న మార్చికి సెకండ్ ఇయర్ ఎండింగ్ అయిపోయింది, ఇప్పుడు బీటెక్ చేరున్నాడంటే, అయితే మీ అబ్బాయికి ఇంక పడవు అని చెప్పి అన్నారు సార్.
అమ్మఒడి పథకం అమల్లో జగన్ చేసిన మరో తొండి నిర్వహణ ఖర్చుల పేరిట కోతలు. రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పదిహేను వేల చొప్పున విద్యార్థుల తల్లులకు ఇచ్చి మరుగుదొడ్ల నిర్వహణ పేరిట అందులో నుంచి వెయ్యి రూపాయలు వసూలు చేసుకున్నారు. చాలామంది ఇవ్వకపోవడంతో ఆ మరుసటి ఏడాది అంటే రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి వెయ్యి రూపాయలను ముందే మినహాయించుకున్నారు. ఇక రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి పాఠశాల నిర్వహణ ఖర్చు అంటూ మరో వెయ్యి రూపాయలు లాగేసుకున్నారు. మొత్తంగా జగనన్న ఇస్తానన్న పదిహేను వేలలో రెండు వేల రూపాయలు కోతేశారు. అలా నాలుగేళ్లలో ఒక్కో లబ్ధిదారు ఆరు వేల రూపాయలు కోల్పోగా జగన్ రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది కోట్లు మిగుల్చుకున్నారు. ఎయిడెడ్ బడుల్లో చదువుతున్న విద్యార్థుల తల్లులకు అందిస్తున్న సాయం నుంచి రెండు వేలు మినహాయించుకున్న ప్రభుత్వం వాటిని తిరిగి ఆ పాఠశాలల నిర్వహణకు ఇవ్వలేదు. ఆ బాధ్యత యాజమాన్యాలదేనంటూ తప్పించుకుంది.
అమ్మఒడి ఎలా ఇచ్చారు? ఫస్ట్ ఇద్దరు పిల్లలకి అన్నారు. ఇద్దరు పిల్లలదల్లా తీసేసి ఎవరైతే చిన్నవాళ్ళు ఉన్నారో ఫ్యామిలీలో వాళ్ళ చిన్న పిల్లలకి ఇచ్చారండి. అది కూడా ఎలా ఇచ్చారు? ఫస్ట్ ఇయర్ పదిహేను సంవత్సరం పదిహేను వేలు ఇచ్చారు. మళ్ళీ రెండోసారి వచ్చేసి ఆ బాత్రూమ్స్కని వాటికని డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి మళ్ళీ కట్ చేసుకొని మళ్ళీ పద్నాలుగు వేలు ఇచ్చారు. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేటప్పటికి మళ్ళీ పదమూడు వేలు ఇచ్చారు.
ఇక లబ్ధిదారులు కోరుకుంటే తొమ్మిది నుంచి పన్నెండు తరగతుల పిల్లలకు అమ్మఒడి నగదు సాయానికి బదులుగా ల్యాప్టాప్లు ఇస్తామని రెండు వేల ఇరవై ఒకటి జనవరి పదకొండున జగన్ ప్రకటించారు. ఆయన మాటలు నమ్మి ఏడు లక్షల మంది ల్యాప్టాప్ కావాలని దరఖాస్తు పెట్టుకున్నారు. అంతగా ఊరించి చివరకు ఉసూరుమనిపించారు. ఒక్కో ల్యాప్టాప్ ఇరవై ఆరు వేల రూపాయలకు సరఫరా చేస్తామని గుత్తేదారు ప్రతిపాదించారు. అలాగైతే అమ్మఒడికి అదనంగా మరో పదమూడు వేల రూపాయలు ఇవ్వాల్సొస్తుందని లెక్కలు వేసుకున్న జగన్ చివరకు చేతులెత్తేశారు. ఇక విద్యా హక్కు చట్టం కింద ప్రైవేటు కార్పొరేట్ పాఠశాలల్లో ఇరవై ఐదు శాతం సీట్లను పేదలకు కేటాయించాలి. ఈ కోటాలో ప్రవేశాలు పొందిన విద్యార్థులకు ప్రభుత్వమే ఫీజులు చెల్లించాలి. కానీ అమ్మఒడి కింద ఇస్తున్న డబ్బుతో తల్లిదండ్రులే ఫీజులు కట్టుకోవాలంటూ ప్రభుత్వం మడతపేచి పెట్టింది. దీనికోసం ఏకంగా విద్యా హక్కు చట్టానికే సవరణలు చేసింది. ఇది అమ్మఒడి పథకం అమల్లో డొల్లతనం. మేనమామనంటూ పిల్లలకు చేసిన ఘరానా మోసం.